ఇక్కడ ఏంటంటే ఓకే మీకు పైకి మైల్డ్గా అనిపించవచ్చు, కానీ రిప్లికేషన్ చాలా స్పీడ్గా ఉంది. మీకు ఆల్రెడీ ఆర్ నాట్లు విపరీతంగా ఉన్నాయి. రీప్రొడక్షన్ అంటారు. Are not values చాలా డెల్టా కంటే కూడా హైయెస్ట్ ఉన్నాయి. డబ్లింగ్ టైము ఇప్పుడు యూకే నుంచి వచ్చే డేటా ప్రకారం ఆల్మోస్ట్ 1.6 or 6 to 1.8 days మధ్య ఉంది. అంటే ఎవ్రీ రోజున్నరకి కేసులు డబుల్ అవుతూ ఉంటాయి. అంత స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటే మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎంత లోడ్ పడుతుంది, కోప్ చేయగలమా లేదా, వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. ఇది బయట. కానీ లోపల ఒక 7 మెంబర్ స్టడీ వచ్చింది. ఎందుకంటే కాంప్రహెన్సివ్ ఫుల్ స్టడీలు ఎప్పుడు కూడా తక్కువ శాంపిల్స్తోనే చేస్తారు, వేల మంది మీద చేయలేరు. అక్కడ ఏంటంటే వైరల్ లోడ్లు, యాంటీబాడీ టైట్రీలు, ఇట్లా different different test parameters number of పెట్టుకున్నప్పుడు శాంపిల్ సైజ్ తక్కువే ఉంటుంది. 7 మెంబర్ స్టడీ దాంట్లో ఏమొచ్చిందంటే వితిన్ 3 డేస్లో 10 to the power of 7, 10 to the power of 7, within 4 డేస్లో 10 to the power of 8, 8 viral copies per ml వస్తున్నాయి. అంటే వైరల్ లోడు చాలా హై ఉంటుంది. 4 డేస్లోనే viral load almost 116 crore copies per millilitre. ఒక మిల్లీ లీటర్ శాంపిల్లో 16 కోట్ల వైరస్ కణాలు ఉంటున్నాయి. 16 కోట్ల వైరస్ కణాలు ఒక మిల్లీ లీటర్లో. అంటే టోటల్ మన ఒక ఇన్ఫెక్ట్ అయిన పేషెంట్ బాడీలో ఎన్ని కోట్ల కణాలు ఉంటాయో లెక్కేసుకోండి. అంత రిప్లికేషన్ స్పీడ్గా అవుతుంది. కాబట్టి ఇమీడియట్ అవసరం ఏంటంటే రిప్లికేషన్ ఆపండి, రిప్లికేషన్ ఆపండి, రిప్లికేషన్ ఆపండి. ఫస్ట్ నుంచి మొత్తుకునేది మనం అదే. ఇదివరకు రెమ్డెసివిర్తో ఏం చేశారు, సెకండ్ వీక్లో హాస్పిటలైజేషన్ అయిన తర్వాత అప్పుడు ఆపారు రిప్లికేషన్. ఆర్డిఆర్పి ఇన్హిబిటర్లు వేసి రెమ్డెసివిర్లు వేసి అప్పుడు ఆపారు. అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ లోపల జరుగుతుంది. ఇప్పుడు ఇది 4 డేస్లో 16 కోట్ల కాపీలు పర్ మిల్లీ లీటర్కి వచ్చే పరిస్థితి వస్తుంది. మరి రిప్లికేషన్ 4 డేస్లో ఆపాలి కదా. వైరస్ మనలో ఎంట్రీ అయిన తర్వాత థర్డ్ డేకి 1.5 to 2 crore copies వచ్చాయి యావరేజ్గా.